శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనం నుండి, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి శిష్యుడు ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. క్రీస్తు అనే బండపైన మన ఆత్మీయ గృహాన్ని, ఇల్లును కట్టుకున్నప్పుడు ఆ ఇల్లు స్థిరంగా నిలబడగలదు. బుద్ధిమంతుడు బండ మీద ఇల్లు కట్టినప్పుడు వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ ఆ పునాది స్థిరంగా వేయబడింది కాబట్టి ఆ ఇల్లు పడిపోలేదు అని చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా బండపైన, క్రీస్తు అనే బండపైన మన ఆత్మీయ గృహాన్ని కట్టుకోవాలి. ఇదిగో ఇక్కడ చక్కగా ఒకటి గృహము నిర్మించబడి ఉన్నది. దేవుడు ఈ కుటుంబాన్ని వర్ధలింప చేయాలని లేదా గృహాలను దీవించాలని ఆశిస్తున్నాడు. దేవుని వాక్యములో బుద్ధిమంతుడు ఇల్లు కట్టుకున్నాడు, వానలు వరదలు వచ్చినా కూడా అది పడిపోకుండా చక్కగా నిలబడింది. బుద్ధిహీనుడు ఇల్లు కట్టాడు. చూడండి, మరియు నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడును ఇసుక మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను. క్రీస్తు వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా నిత్య జీవము ఇవ్వగలిగిన క్రీస్తును కలిగి లోకంలో వర్ధిల్లాలి. గృహము సంరక్షణ ఇవ్వగలదు, గృహము స్తుతుల గృహంగా మారగలదు. ఈ గృహంలో నివసిస్తున్నప్పుడు సంతోష సమాధానములు కలిగి వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇశ్రాయేలీయులతో దేవుడు అనేక మారులు తెలియజేస్తూ రాయించాడు, మీరు గృహములు కట్టుకుని వాటిలో నివసించుడి, ప్రభువును మహిమపరచాలి, నిత్య జీవము ఇవ్వగలిగినటువంటి క్రీస్తుని కలిగి లోకంలో వర్ధిల్లాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన దైనందిన విశ్వాస జీవన ప్రయాణంలో ఆత్మీయ గృహాన్ని క్రీస్తు బండపైన కట్టుకొని ప్రభువుకు మహిమ తెచ్చే కుమారునిగా కుమార్తెగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకు మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలము తోడై ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.